హలో నమస్తే అండి, welcome to Manideepeswari channel. Thank you for supporting అండి. మాకు ఈ ఛానల్లో మీరు చాలామంది నాకు మెల్లగా సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు. ఈరోజు నేను ప్రొద్దుటూరు పట్టణంలోని పాత మార్కెట్లో ఉన్న చెన్నకేశవ స్వామి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ గురించి ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. స్వామిని దర్శించుకొని వాళ్ళు చాలా పునీతులు అవుతారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇది ధనుర్మాసం కదండి, అందుకనేసి విష్ణు ఆలయాలన్నిట్లలో ఒక ప్రత్యేకమైన పూజలు, ఉత్సవాలు లాంటివి జరుగుతుంటాయి. అలాంటిదే మా ప్రొద్దుటూరులోని చెన్నకేశవ స్వామి టెంపుల్లో ప్రతిరోజు ధనుర్మాస పూజలు జరుగుతాయి. అలాగే సాయంకాలము స్వామివారికి ఇలా పల్లకీ సేవ ఉంటుందన్నమాట. దాని పల్లకీని మోస్తూ గుడిలో ప్రాకారంలోని గుడి చుట్టూ ఊరేగించుతారు అందరూ. అలా మనము ఊరేగించడము, ఈ పల్లకీ సేవల్లో మేము కూడా పాల్గొనడం అనేది మాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. అది ఆనందాన్ని ఇవ్వడం అనేది కాదు, ఆ స్వామి సేవలో మేము భాగం అయినాము అంటే అది మా అదృష్టము, స్వామి దయ మా పైన ఉందని మేము ప్రగాఢంగా నమ్ముతాము. మీరు కూడా ఎప్పుడైనా ఈ ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు ఈ స్వామివారిని దర్శించుకొని మీరు ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ భక్త పదకవితామహుడైన అన్నమాచార్యుడు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి అనుజ్ఞ ప్రకారము మన దేశంలోని 108 విష్ణు దేవాలయాల్ని సందర్శిస్తూ ఆయన ఇలాగా మన ప్రొద్దుటూరులోని ఈ చెన్నకేశవ స్వామి గుడిలో వచ్చి ఉన్నప్పుడు స్వామి ఆయనకు సాక్షాత్కారంగా ఆయనకి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూపించారు. అప్పుడు అన్నమయ్య ఆ ప్రొద్దుటూరు చెన్నకేశవ చెన్నరాయుడా అనేసి కీర్తనలు కూడా రాశారు ఈ స్వామి పైన.
దేవి భూదేవి సమేతంగా శ్రీ చెన్నకేశవ స్వామి ఇలా ఊరేగింపులాగా గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
ఇక్కడ చాలా బాగుంటుంది గుడి పెద్దగా. వైకుంఠ ఏకాదశికి కూడా చాలా బ్రహ్మాండంగా స్వామి ఉత్తర ద్వార దర్శనాలు కలిగిస్తారు భక్తులందరికీ.
అలాగే రథసప్తానికి రథం తిరుగుతూ ఉంటుంది. అది పెద్ద పెద్ద పండగలప్పుడు రథం తిరుగుతూ ఉంటుందన్నమాట. మాడ వీధులలో అన్నిట్లలో అక్కడ చుట్టూ చాలా బాగా అమ్మవారి దసరా టైంలో కూడా ఈ స్వామికి చాలా ఉత్సవాలు జరుగుతాయి.
దసరా ఉత్సవాలు కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ రామానుజాచార్యులు కూడా కొలువై ఉన్నారనమాట. ఇంకా ఈ టెంపుల్ పక్కనే చిన్న టెంపుల్లో ఆత్మారాముడు ఆంజనేయ సమేతంగా ఉన్నాడు.
ప్రొద్దుటూరు వచ్చినప్పుడు ఒకసారి ఖచ్చితంగా ఈ స్వామిని దర్శించుకోండి. ఈ టెంపుల్ ఎదురుగానే చాలా పెద్దగా ఉండే ఆంజనేయ స్వామి ఉంది.
చాలా బాగుంటుంది.
చాలా అద్భుతమైన శక్తి కలిగిన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది.
ఈ టెంపుల్కి ఎదురుగానే పెద్ద ఆంజనేయ స్వామి పెద్దగా ఉంటాడు స్వామి, చాలా పెద్దగా ఉంటాడు.
అది కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ ఈ చెన్నకేశవ స్వామి టెంపుల్లో ప్రతి శనివారము చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి.
ఆయన గురించి ఇంకో వీడియో చేస్తాను. ఇప్పుడు ఈ చెన్నకేశవ స్వామి టెంపుల్ ఇలా స్వామివారిని ఊరేగింపుగా పల్లకీలో మోస్తూ తీసుకెళ్తున్నారు.
ముఖ్యంగా వైశాఖ మాసంలో కళ్యాణం ఇవన్నీ కూడా బాగా అంగరంగ వైభవంగా చేస్తారు.
అలా ప్రాకారం చుట్టూ 3 సార్లు ఊరేగింపు చేస్తారు.
ఇలా పల్లకీని మోస్తుంటారు.
మొదటి మెయిన్ మహాద్వారం దగ్గర నిలబెట్టి అక్కడ హారతులు ఇస్తారు.
లాస్ట్లో అలా మూడు చుట్లు గుడి చుట్టూ ఊరేగింపు అయిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు లాగే వాళ్ళు తక్కువ ఉన్నారని చెప్పేసి లాగే బండిలో పెట్టారు.
తర్వాత ఉత్తర ద్వారం దగ్గర, తర్వాత గుడికి వెనకల సైడు, నెక్స్ట్ దక్షిణ ద్వారం దగ్గర, అలా నాలుగు చోట్ల దింపి కొద్దిసేపు నిలబెట్టి స్వామికి హారతులు ఇస్తూ అలా ఊరేగింపుగా గుడి చుట్టూ జరుగుతుందన్నమాట.
కొద్ది దూరం మాత్రము పల్లకిని అందరు మగవాళ్ళు ఎత్తుకొని మోసి ఒక పక్కన నిలబెడతారు ఆత్మారాముడి దగ్గరగా.
చాలా బాగుంటుంది.
అప్పుడు దాని కింద ఈ మన ముత్తైదువులందరూ ఆ పల్లకి కింద అంటే స్వామివారిని మోసే ఆ పల్లకి కింద 3 సార్లు పల్లకి కింద నుంచి దూరి వస్తుంటారు.
ఇక్కడ ఈ ఊరేగింపులో పాల్గొంటూ అందరూ ముత్తైదువులు, ఆ రోజు పూజ ఉభయదాతలు అందరూ పాల్గొంటారు. అలా గోవిందనామ స్మరణతో గుడి చుట్టూ మేము ప్రదక్షిణలు చేయడం అనేది చాలా మనసు ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట.
అది చాలా మంచిది. చూసారు కదా, ఇక్కడ కనబడేది ఆత్మారాముడు, ఎంత బాగున్నారో.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈయనే ఆత్మారాముడు స్వామి.
ఆయన ఎదురుగా ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి ఉన్నారనమాట. ఆ చెన్నకేశవ స్వామికి గరుడాళ్వారు ఎలాగా ఎదురుగా ఉంటారో ఇక్కడ ఆంజనేయ స్వామి రామబంటు అలాగే ఉంటారనమాట.
ఎడమ తొడపైన సీతా అమ్మవారిని ఆసీనులు చేసుకొని ఉన్నారు. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక అమ్మ వాళ్ళు వచ్చేసి తిరుప్పావై పాసురాల్ని ఈ నెల అంతా వాళ్ళు పఠిస్తూ ఉంటారు.
ఇక్కడ ఒక పెద్దావిడ ఆమె అమ్మ తిరుప్పావై పాశురాలు చదువుతూ ఈ ధనుర్మాసం మొత్తము ఆమె పాసురాలు చదువుతూ ఉంటుంది.
ఎంత పుణ్యమో, ఎంత అదృష్టవంతులో ఆ పాసురాలు చదవడము, 10 మందికి తెలియజేయడం అనేది ఆమె ఒక సేవలాగా చేసుకుంటుంది.
ఎంత మంచి పుణ్యమైన పని చేస్తుందో ఆ అమ్మ.
ఆ సేవ చూసే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు ఆమెకు కూడా మా ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి అమ్మకి.
ఇలా అందరూ ఇలా పల్లకీని మోస్తూ లాగుతూ వెళ్తూ ఉంటారు.
కృష్ణుడి పటాలు పెట్టేసి అంత సేవ చేసే ఆలోచన, అంత శక్తి కావాలన్నా ఉండాలి అదృష్టము మనకు.
చాలా బాగుంటుంది. ఈ ధనుర్మాసంలో విష్ణుదేవునికి చాలా ప్రీతికరమైనది అన్నమాట.
అది దర్శించే భాగ్యాన్ని మాకు కలిగినట్లుగా మీకు కూడా ఈ ఈ వీడియో ద్వారా దొరుకుతుంది.
ఎందుకంటే గోదాదేవి భూమిలో తులసి వనంలో విష్ణు చిత్తునికి దొరికింది కాబట్టి ఆమె చిన్నప్పటి నుంచి ఆ రంగని సేవలోనే తరించిపోతుంటుంది.
స్వామి దర్శనము మీ అందరికీ కూడా కలుగుతుందని చెప్పి ఆశతో నేను ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. చూశారు కదా, తిరుప్పావై పాసురాలు, గోదా పాసురాలు చదివే చోట ఇలా ఈ మండపం పైన ఇలా అరేంజ్ చేసుకున్నారు ఈ అమ్మ వాళ్ళు.
చూసారా, ఇక్కడ వీళ్ళు ఇలా తిరుప్పావై శ్రీకృష్ణుని పటాలు పెట్టేసి తిరుప్పావై పాసురాలు చదువుకుంటుంటారు ఇక్కడ అమ్మ వాళ్ళందరూ.
వాళ్ళు అక్కడ ఈ పట్టించుతారు.
అలా ఈ ధనుర్మాసంలో గోదాదేవి ఇలా చేయడము, స్వామికి మాలికలన్నీ ఆమె ధరించి స్వామివారికి పూజకు తీసుకెళ్ళడము, అలా సశరీరంలో కలియుగంలో కూడా ఒక శరీరంతోనే స్వామి వెంకటనాథునికి ఆమె జ్యోతి సశరీరంగానే ఆమె స్వామిలో లీనమవడం అనేది చాలా అద్భుతమైన విషయం కదా.
అక్కడ అమ్మవారు అమ్మ వెళ్తుంది కదా, అక్కడ చాలా బాగుంటుంది. పెద్ద ప్రాంగణము. ఇలా అందరము మేమందరము ఈ పల్లకి సేవలో ఇలా పాల్గొనడం అనేది చాలా సంతోషకరంగా, చాలా ఆహ్లాదంగా, చాలా ఆనందంగా ఉంటుంది. ప్రతి చోట నిలబెట్టిన చోటల్లా స్వామివారికి పూజారి గారు అలా హారతులు ఇచ్చి అందరికీ హారతులు ఇస్తూ మనకు
అంటే స్వర్గంలోకి వెళ్తాము, నరకంలోకి వెళ్తాము పరమపదించిన తర్వాత అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటిది జనులకు తెలియజేయాలని స్వామివారు ఇలా సశరీరంలోనే గోదాదేవి ఆ జ్యోతిని తనలో కలుపుకోవడం అనేది సాక్షాత్తు చాలామంది దర్శించారు ఆ కాలంలో.
హారతి ఇచ్చేస్తారు. స్వామివారికి అమ్మవార్లకి ఇద్దరికి గంధము గంధ చందనం సేవ అయిపోయిన తర్వాత ఆ అమ్మవారు స్వామికి ఇచ్చిన ఆ చందనాన్ని మనకు కూడా ఇస్తారు.
కాబట్టి మనము ఆ రంగనాథుని సేవలో ఈ ధనుర్మాసంలో ఆ విష్ణుదేవుని రంగనాథుడు అనే పేరుతో కొలుస్తాము.
అందరం దాన్ని పెట్టుకొని పెట్టుకుంటాము. అది చాలా శుభకరంగా అనిపిస్తుంది మనసుకి.
ఇలా మా చెన్నకేశవ టెంపుల్లో ఊరేగింపు అయిన తర్వాత ఇంకా లోపలికి పల్లకిని తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా స్వామివారి కింద నుంచి అందరూ కింద నుంచి దూరి వస్తుంటారు.
ఇలా చూడండి, ఇలా దాటుకుంటారనమాట పల్లకి కింద. చాలా అద్భుతమైన అనుభూతి అన్నమాట. తర్వాత స్వామిని గుడి లోపల కూర్చోబెట్టాక స్వామివారికి హారతులు అర్చనలు జరిగిపోయిన తర్వాత మనకి ప్రసాదం ఇచ్చేస్తారు.
అది చాలా మంచిది. 3 సార్లుగా దూరుతారనమాట. అందరూ అలా తోసుకోవడాలు ఉంటాయి, కానీ అది మామూలే అనేసి వెళ్ళిపోవాలి.
మనము తీసుకొని వెళ్ళిపోతాము.
ఇలాంటి ఇంతటి మహద్భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు ఆ దేవదేవునికి మా లక్షల కోట్ల కృతజ్ఞతలు.
ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఈ సేవకి డబ్బులు కట్టి ఈ పల్లకి సేవకి కట్టి ఈ సేవలో పాల్గొంటారనమాట.
ఈ కలియుగంలో మాకింత ఈ పరుగు పందెంలో జీవిత చక్రంలో మాకు అలా పరిగెత్తకుండా ఇలా దేవుని చుట్టూ పోవడం అనేది మా అదృష్టము.
మేము కూడా ఈ సేవలో ఇలా పాల్గొన్నందుకు చాలా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఆ దేవదేవుని ఇలా పల్లకి సేవలో ప్రతి సంవత్సరము మాకు ఒక అవకాశం ఇస్తున్నారు.
అది ఎంతమందికో కానీ డబ్బులు ఎన్నున్నా ఏం లాభం అండి, తృప్తి లేని జీవితము.
ఇందుకు మేము ఆ దేవదేవునికి ఎన్నో వేల కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ వీడియోను ముగిస్తూ మీరు మా ప్రొద్దుటూరు వచ్చినప్పుడు ఈ స్వామి దర్శనం చేసుకుంటారని తెలియజేస్తున్నాను.
మాకైతే డబ్బులు ముఖ్యం కాదు, కానీ తరచూ స్వామి దర్శనం చేసుకుంటే మాకు కలిగే ఆనందము ఎన్ని కోట్లున్నా రాని ఆనందము మాకు కలుగుతుంది. ఇంతటి అవకాశాన్ని ఆ భగవంతుడు మాకు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నానన్నమాట.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా మీకు ఈ వీడియో చూపిస్తూ మీకు కూడా స్వామి దర్శనం కలిగిస్తూ ఈ సేవ చేసుకుంటున్నాను.
ఇంతవరకు మీరు ఇస్తున్న సపోర్ట్ నాకు చాలా కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే కేవలం మన ఛానల్లో దేవునికి సంబంధించి పెడుతున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, షేర్, subscribe.
Thank you for watching.